హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనకు చాలామంది అయితే తక్కువలో ఏదైనా ఓపెన్ ల్యాండ్ ఉంటే చెప్పండి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్కి కొద్దిగా అవుటర్ రింగ్ రోడ్కి దగ్గరలో అని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం అయితే మనం ఒక మంచి ఓపెన్ ల్యాండ్ వెంచర్లో అయితే ఒక ఓపెన్ ల్యాండ్ తక్కువ ధరలో, అతి తక్కువ ధరలో అయితే మనకు నూట ఇరవై ఏడు గజాలు కలిగిన ఈస్ట్ ఫేసింగ్ కలిగిన వెంచర్ అండి. పాత వెంచరే. వాళ్ళ దగ్గర అయితే మనకు ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకు వచ్చిన ఓపెన్ ల్యాండ్ వచ్చేసి ఇబ్రహీంపట్నం మండలం జి కొండూరు గ్రామంలో అయితే నియర్ జీ కొండూరు పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత మనకు సెయింట్ జోసెఫ్ స్కూల్ అయితే ఉందన్నమాట. దాని పక్కన మనకు వెంచర్ ఉందండి, మెయిన్ రోడ్కి ఆనుకునే వెంచరు. ఆ వెంచర్లో నూట ఇరవై ఏడు గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. తర్వాత ఈ రోడ్స్ వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ అండి. ఇది సిఆర్డిఏ లేఅవుట్ అప్రూవల్ అండి. ఇది ఇది బ్యాంక్ ఆప్షన్ ద్వారా అయితే మనకు ఏడు లక్షల తొంభై వేలకైతే బ్యాంక్ రిజర్వ్ ప్రైస్ అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే ఈ జీ కొండూరు దాటిన తర్వాత మనకు O R R outer ring road plan కూడా ఉందన్నమాట. ఇది ఓపెన్ ల్యాండ్ అండి. ఇబ్రహీంపట్నం మండలం జీ కొండూరు గ్రామం, ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది మొత్తం జీ కొండూరు అండి. ఈ చూస్తున్న ఇల్లులు మొత్తం జీ కొండూరు అనమాట. పోలీస్ స్టేషన్కి అతి దగ్గరలో అండి, మెయిన్ రోడ్ వెంచర్ అని. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు.